స్వామి వివేకానంద యువతకి ఇచ్చిన ప్రేరణ మీద నేను చాలా గతంలో వీడియోలు పెట్టానండి. ప్రతి సంవత్సరం 12వ తారీఖున, జనవరి 12వ తారీఖున నేషనల్ యూత్ డేగా ఆయన్ని జరుపుకుంటూ ఉంటారు. స్వామి వివేకానంద యువతకు అగ్నిలా ఇవి చెప్పింది ఒక సాధారణ వ్యక్తి కాదు. భారత యువతను ప్రపంచానికి పరిచయం చేసిన మహానుభావుడు స్వామి వివేకానంద. నెంబర్ 1, లేవండి, మేలుకోండి. లేవండి, మేలుకోండి, లక్ష్యాన్ని చేరే వరకు ఆగకండి. లేవండి, మేలుకోండి, మీ లక్ష్యాన్ని చేరే వరకు అలా ఆగిపోతుంటాం. అలా కాదండి. వివేకానంద గారు యువతకు ఒకటే ఒకటి చెప్పారు, నిద్రలో ఉండేది నిజం కాదు, మీ లోపల ఉన్న శక్తిని మీరు ఇంకా గుర్తించలేదు అనేదే నిజం. వివేకానంద గారు ఏం చెప్పారంటే, లేవండి, మేలుకోండి, లక్ష్యాన్ని చేరే వరకు ఆగకండి. నిద్రలో ఉండొద్దు, భయంతో ఉండొద్దు, అలసంతతో ఉండొద్దు. మీరు ఓడిపోయారు అనేది నిజం కాదు. మిత్తి వివేకానంద గారు ఇలా చెప్పారండి, నాకు బలమైన కండలు కాదు, బలమైన మనసులు కావాలి. హెచ్ఆర్డి అనమాట. నాకు బలమైన కండలు కాదు, ఫిజికల్ కాదండి, మెంటల్లీ కాదు, మీరు శక్తివంతులు. నమ్మండి, మీరు బలహీనులు కాదు, మీరు శక్తివంతులు. నెంబర్ 3, ఆత్మవిశ్వాసం ఈక్వల్ టు విజయం. మీ మీద మీకు నమ్మకం లేకపోతే దేవుడి మీద నమ్మకం కూడా ఉండదు. ఈ ఒక్క మాట యువత జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంది. పరీక్షల్లో ఫెయిల్ అయినా, జీవితంలో సమస్యలు వచ్చినా మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేయవద్దు. మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి, విజయం తప్పకుండా ఉన్న చచ్చినట్లే లెక్క. యువత భయపడితే దేశం ముందుకు వెళ్ళదు. కాబట్టి ఫెయిల్యూర్స్కి భయపడద్దు. ఇతరుల భారత యువతను చూసి గర్వపడ్డారు. ఆయన నమ్మకం ఇదే, ఒక దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉంది. మీరు మారితే మీ కుటుంబం మారుతుంది, మీ కుటుంబం మారితే సమాజం మారుతుంది, సమాజం మారితే దేశం మారుతుంది. కాబట్టి యువమిత్రులారా, మీ లోపల అగ్ని ఉంది, దాన్ని ఆర్పవద్దు, దాన్ని వెలిగించండి, జ్వలించండి. స్వామి వివేకానంద గారు చెప్పింది ఇదే, మీరు గొప్పవారు, ఆ నిజాన్ని గుర్తించండి. ఈ రోజు నుంచి మీ మీద నమ్మకం పెట్టుకోండి, మీ లక్ష్యం వైపు అడుగులు వేయండి, మీ జీవితాన్ని మీరే గొప్పగా మార్చుకోండి. జై వివేకానంద. ఈరోజు వివేకానంద స్ఫూర్తితో మీరు అందరూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ మీ డాక్టర్ క్రాంతి గారు నమస్తే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE app అని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్.